విశాఖ నగరంలోని ఇంద్రాణి జగ్గారావు మెమోరియల్ 34వ రాష్ట్ర స్థాయి త్రోబాల్ ఛాంపియన్షిప్-2024 పోటీలు ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియంలో జరుగుతున్నాయి. విశాఖ త్రోబాల్ అసోసియేషన్, ఏవీఎన్ కళాశాల విశాఖపట్నం, విశాఖ పోర్ట్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతున్నాయి. ఏవీఎన్ కాలేజీ ప్రిన్సిపల్ ఎం సింహాద్రి నాయుడు మాట్లాడుతూ, మా కళాశాల నిర్వాహకులు ఇంద్రాణి జగ్గారావు పేరిట నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర స్థాయిలో విశాఖ పేరు ముందు వరుసలో ఉంచే విధంగా ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీల్లో ఏవీఎన్ కళాశాల ఫిజికల్ డైరెక్టర్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు బాలికలు, బాలురకు ప్రత్యేకంగా నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ కూడా క్రీడా స్ఫూర్తితో ఆడి విజేతలుగా నిలవాలన్నారు.
రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సులోచన మేడం గారు.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఎన్ని జిల్లాల నుంచి వచ్చిన ఈ so coming to you, this is very they are unable to do it, and as soon as we have asked some of our secretaries, they are not that willing. So we have taken from our Gopi sir. So once again we are so happy on behalf of our Jaggarao Memorial Tournament. So sir, we are so happy. The children, already the dates have come. So it is very late for us actually, because we must have 10 days of coaching camp or something like that. And heartily thank you sir for giving accommodation especially for the girls.
Vizianagaram, Prakasam,
Visakhapatnam.
All of you all have come in such large numbers. ఇక్కడ వచ్చారు for Shrimati Indrani Jaggarao Memorial Tournament, my mother పేరులో పెట్టాం.
All of you all should play well. Play well. ఏంటండి తీసేయండి. All of you all play well, play fairly, and I congratulate all of you all, whoever is the winner. Okay, and now I declare the Srimati Indrani Jaggarao Memorial Tournament open.
2 days.
నా పేరు ఎం Simhadri Naidu, principal Miss Xavier college. ఈ 34th state level throwball competition అనేది మరి మా కాలేజ్ పూర్వ కరస్పాండెంట్ శ్రీమతి ఇందిరాణి జగ్గారావు మెమోరియల్ పేరు మీదుగా జరగడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ క్రీడల్లో మన జిల్లాకి చాలామంది అనుభవజ్ఞులైనటువంటి వారు చైర్మన్లుగాను సెక్రటరీలుగాను ఉన్నారు. మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా విశాఖపట్నం యొక్క పేరును ముందుకు తీసుకొచ్చే విధంగా స్టేట్ లెవెల్లో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా మా కాలేజ్ ఫిజికల్ డైరెక్టర్ అయిన గోపికృష్ణ గారు వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క కాంపిటీషన్స్ 2 రోజులు బాయ్స్ అండ్ గర్ల్స్కి జరుగుతాయి. మరి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి అన్ని టీంలకు కూడా మా కాలేజ్ తరఫున, ఈ టోర్నమెంట్ తరఫున వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ all the best to everyone. మరి క్రీడల్లో ఉండవలసింది ఏంటంటే జలస్ ఫీలింగ్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా క్రీడా స్ఫూర్తితో ఆడి మరి ఆర్గనైజర్స్ అందరూ కూడా మంచి టీముని తీసి మన స్టేట్ తరఫున నేషనల్ పంపించారు.
And E Sulochana, organizing secretary for AP Throwball Association. మేము ఇప్పుడు ఈ టోర్నమెంట్కి జరగాల్సినటువంటిది, యాక్చువల్లీ ఈ టోర్నమెంట్ విజయవాడలో జరగాలి, కానీ మాకు ఫ్లడ్స్ కారణంగా ఇక్కడ అనుకున్న రీతిలో ఇక్కడ అడగడం జరిగింది. సార్ గారు ఈ కాలేజ్ నుంచి మనకి ఎంతో సహాయం చేశారు. ఎందుకంటే ఈ టోర్నమెంట్ యాక్చువల్గా మేమైతే జరపలేము ఇప్పుడు మాకున్న పరిస్థితుల్లో. ఇన్ని టీముల్ని ఇలా తీసుకురాగలిగినటువంటి గోపీకృష్ణ గారికి ముందు అభినందిస్తున్నాము. మేనేజ్మెంట్కి ఎంతో రుణపడి ఉంటుంది ఆంధ్రప్రదేశ్ త్రోబాల్ అసోసియేషన్. ఎందుకంటే ఇన్ని టీములు 13 జిల్లాల నుంచి కూడా 12 జిల్లాలు ఆల్రెడీ అన్ని టీములు both men and women report చేసినాయి. దీంట్లో the best players ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు నేషనల్ లెవెల్కి వెళ్తారు. నేషనల్స్లో 2, 3, 4, 5 తెలంగాణలో జరిగేటువంటి నేషనల్ గేమ్స్కి టీము ప్రాతినిధ్యం వహిస్తుంది. అలాగే ఇక్కడ ఇంత చక్కగా ఇంత మంచి అకామిడేషన్ ఇవన్నీ మాకు అందించినటువంటి ఈ మేనేజ్మెంట్కి ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ఇంకా ముందు ముందు కూడా మాకు ఇక్కడ ఇలాంటి మేనేజ్మెంట్స్ మాకు కనుక సపోర్ట్ చేసినట్లయితే నేషనల్ లెవెల్ కూడా నెక్స్ట్ ఇయర్ మాకు ఛాన్స్ ఇస్తే నేషనల్ లెవెల్ చేస్తాం. అలాగే 24 స్టేట్ల నుంచి కూడా టీమ్స్ అన్నీ రిప్రజెంట్ చేస్తాయి. సో వాళ్ళు చాలా మంది కూడా అడుగుతుంది కూడా అదే, వైజాగ్లో ఒక టోర్నమెంట్ కూడా కండక్ట్ చేయండి మీరు, ఈ పరిసర ప్రాంతాలు చాలా అందమైన ప్రదేశం ఇదని. సో ఈ మేనేజ్మెంట్ ఇలాంటి మంచి మేనేజ్మెంట్ మాకు కనుక మాకు సహాయం అందిస్తే మంచి నేషనల్స్, సీనియర్ నేషనల్స్ కానీ అలాగే నెక్స్ట్ ఏదో ఒక నేషనల్స్ తీసుకొని ఇక్కడ మా త్రోబాల్ని జరుపుకుంటామని చెప్పి ఇంకొకసారి మా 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 అసోసియేషన్ తరఫున అందరూ ఈ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు.